హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వ్యాస భగవానుడు ఎదురుగుండా ఉన్నటువంటి అమ్మతో అంటున్నాడు, ఎన్నడు చూడమున్ వినమే ఇట్టి మహాద్భుతము ఏమి చెప్పుదున్ కిన్నెరకంఠి, యొట్టడిన కీలున కాశీపురంబునందు భిక్షాన్నము లేదు నీ అడుగులాన. నీ అడుగులాన అంటే నీ పాదాల మీద ఒట్టమ్మా, నిజంగా చెప్తున్నాను. మసజస తతగా అనేటటువంటి ఆవృత్తంలో, ఉత్పలమాల ఆవృత్తంలో బ్రహ్మాండమైనటువంటి పద్యం. ఎన్నడు చూడమున్ వినమే ఇట్టి మహా అద్భుతము ఏమి చెప్పుదున్ కిన్నెర కంఠి, యొట్టిడిన కీలున కాశీపురమ్మునందు భిక్షాన్నము లేదు నీ అడుగులాన నిజంబుగ విన్నవించెదన్. నిన్నటబట్టి ఏము నీరు నేగియునుంటి మినిట్టు పాశముల్ ఉపాసముల్. అమ్మా, ఏదో కోపంలో శాపం పెట్టేయడానికి తయారైపోయాను అంటే నిజంగానమ్మా నీ పాదాల సాక్షిగా చెప్తున్నానమ్మా, ఆకలి బాధ తట్టుకోలేకపోయామమ్మా. ఇలా మాకు ఇన్నాళ్ల నుంచి ఇన్నేళ్ల నుండి ఈ కాశీపట్టణంలో ఎప్పుడూ ఇలా జరగలేదమ్మా. కానీ నిన్నటి నుంచి కనీసం ఒక్క మెతుకు కూడా దొరక్క మేము ఉపవాసంతో ఉన్నామమ్మా. అందువల్ల అమ్మా నా యందు దయ ఉంచమ్మా, దయచేసి నువ్వు కోపం తెచ్చుకోకమ్మా. అమ్మా ఇంకొక్క మాట, నువ్వు నన్ను భోజనానికి రమ్మంటున్నావు. నా శిష్యులు చాలామంది ఇంకా ఏవేవో వీధుల్లో తిరుగుతున్నారు, వాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళందరినీ వదిలేసి నేనొక్కడినే ఎలా వచ్చేదమ్మా భోజనానికి? అమ్మా, మా వ్రతం నీకు చెప్పాను కదమ్మా అని అస్తమించంగ చేరినాడ హిమకరుండు శిష్యులే కాకయతంబు చిగురుబోడి వ్రతము తప్పి భుజింపగ వలను కాదు నేడు నిన్నటి మారునాడు నిక్కవంబు. నేడు నిన్నటి మరునాడు నిక్కవంబు. నిన్నటికి మరునాడంటే ఏమిటి? ఈరోజే కదా. బహుశా నాకు తెలిసి కేవలం తెలుగులోనే ఇలాంటి పదాలుంటాయేమో. రేపటి నిన్న, నిన్నటి రేపు. రేపటికి నిన్న అంటే ఈరోజు, నిన్నటికి రేపు అంటే ఈరోజు. ఈ రెండిటికి అర్థం ఒకటే. అమ్మా, ఇవాళ రేపు లేదా నిన్న ఇవాళ మేము వ్రతం తప్పి భోజనం చేయలేమమ్మా. చేస్తే అందరం కలిసి భోజనం చేస్తాం, కానీ నేనొక్కడనే రాలేనమ్మా అంటే అప్పుడు ఆవిడన్నది ఒక చిన్న చిరునవ్వు నవ్వింది. నవ్వి అన్నది, ఓ మునివర, నీవు నీ శిష్యగణంబునన్కొని రమ్ము ఇటవేడ విశ్వనాథుని కృప పేర్మినెందరతిథుల్చనుదించిన కామధేనువుంబనిగొనినట్లు వెట్టుదున్ అపారములైన అభీప్సితాన్నముల్. చంపకమలావృతం. ఓ వ్యాసమునీంద్ర, నువ్వు నీ శిష్యులు ఎంతమంది ఉన్నారో నాకు లెక్కలు చెప్పొద్దు. 10,000 ఉన్నారు, 5,000 ఉన్నారు, 15,000 ఉన్నారు, 1,00,000 మంది ఉన్నారు. ఈ లెక్కతో నాకు సంబంధం లేదు, నువ్వు లెక్క చెప్పొద్దు. వేల, 10,000, లక్షల ఆ సంఖ్యతో నాకు పని లేదు. నీ శిష్యులందరినీ తీసుకురా. ఆ విశ్వనాథుడి యొక్క దయ వల్ల మా ఇంట్లో సరకులకేం కొదవలేదు, కొరత లేదు. కామధేనువు ఎలాగైతే ఎవరికి కావలసినటువంటి పదార్థాలు వాళ్ళకి ఇస్తుందో అలాగే ఎంతమంది వచ్చినా వాళ్ళు ఏం తినాలని వాళ్ళకి అనిపిస్తే అవి నేను వడ్డిస్తానుగా, తీసుకురా నీ శిష్యుల్ని అన్నదండి. జగదంబ విశ్వపాలని అన్నపూర్ణ భవానీ మాత కూజై మమ భర్తృప్రసాదేన కించిత్ న్యూనం యతోత్రణా అన్నది. అమ్మ అలా అనేసరికి మహాప్రసాదమమ్మా అని తన శిష్యులను తీసుకుని గంగానదిలో స్నానం చేసి మాధ్యాహ్నిక సంధ్యావందనాలు పూర్తి చేసుకుని తిరిగి వచ్చాడు వ్యాసుడు. వస్తే బ్రహ్మాండమైనటువంటి భవనం, ఆ భవనంలో పెద్ద భోజనశాల చక్కగా అలంకరించబడి ఉంది. ఎన్ని వేల మందికి సరిపడా పీటలు వేయబడి ఉన్నాయి.
అలాగే ఆ పీటల ముందు పళ్ళాలు పెట్టారండి. ఏమి పళ్ళాలు అనుకున్నారు అవి? బంగారు పళ్ళాలు పెట్టబడి ఉన్నాయి పీటల ముందు. గ్లాసులతో మంచినీళ్లు పెట్టబడి ఉన్నాయి, పరిశేషణం చెయ్యాలి కదా. ఒక పక్కన దేవతామూర్తులు చక్కగా పువ్వుల మాలలతో అలంకరించబడి ధూపదీప నైవేద్యాలు సమర్పించబడి ఉన్నాయి. మంచి అగరు ధూపములతో భోజనశాల అంతా కూడా సుగంధభరితమైపోయి ఉన్నది. మంచి ఆవు నెయ్యి వాసన వస్తోంది. ఆవు నెయ్యి వాసన ముక్కులకి తగులుతుంటే ఆహా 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 అన్నట్టుగా ఉంది. మంచి ఆవు నెయ్యి, జీడిపప్పు, కిస్మిసు, పచ్చకర్పూరం, యాలకులు వేసి చేసినటువంటి రకరకాల పాయసములు, వాటి మీద నుంచి వస్తున్నటువంటి వాసనలు ముక్కుకు తగిలి ఆ వచ్చినటువంటి శిష్యులట అబ్బా అన్నారట. అబ్బా అనిపిస్తున్నాయి పదార్థాలు. ఎన్ని రకాల వంటలున్నాయో లెక్క మనం చెప్పలేం. ఈ సందర్భంలో శ్రీనాథ కవి సార్వభౌముడు విశాలాక్షి భవానీమాత ఏ ఏ వంటలు వడ్డించింది అన్నది ఎంత విశేషంగా చెప్తారో, వాటి పేర్లు వింటే మనకు నోర్లు ఊరుతాయి. చూడండి, శ్రీనాథుడి యొక్క విజృంభణ ఒక్కసారి వింటే అబ్బో ఎన్ని పదార్థాలుంటాయా అనిపిస్తుంది. ఈ రోజుల్లో అన్నం, పప్పు, కూర, పచ్చడి, చారు, మజ్జిగ, ఏదో ఒక పిండి వంటతో ఒకరిద్దరు అతిథులకి భోజనం వండి వడ్డించడానికి ఆపసోపాలు పడిపోతుంటారే. అమ్మ ఇన్ని వంటలు ఎలా చేసిందో, ఎలా వడ్డించిందో అనిపిస్తుంది. అన్ని వంటకాలు తింటే అరిగే రోజులు కాదు కాబట్టి ఒక్కసారి విని ఆనందిద్దాం. అపూపములు అంటే పూరీలు, అప్పాలు ఇలాంటివి, లడ్డుకంబులు, లడ్డూలు, ఇడ్డెనలు అంటే ఇడ్లీలు. కాబట్టి ఇడ్లీ అన్నది తెలుగు మాట. ఇది అరబ ప్రాంతం నుంచో మలయాళ దేశం నుంచో వచ్చింది కాదు. చక్కగా మన ప్రాచీనులు మినపట్టు, పెసరట్టు, చోడిపిండి అట్టు అనేవారు. అందువల్ల ఇడ్లీ, అట్టు అనేటటువంటి తెలుగు పదాలు. ఇడ్డెనలు అనేవారు అన్నమాట పూర్వకాలంలో దీన్ని. ఇడ్డెనలు అనేవారు. అవి ఇప్పుడు ఇడ్లీలు అయిపోయాయి. కుడుములు, అప్పడంబులు, నిప్పుల మీద కాల్చినటువంటి రొట్టెలు, ఇప్పట్లు, గొల్లెడలు, దోసియలు, సేవియలు, అంగరపులియలు, పోవెలు, సారసత్తలు, పొత్తరలు, చక్కిలంబులు అంటే చక్కిలాలంటే జంతికల్లాగా ఉంటాయి. మణుగు పువ్వులు, మోరుండలు, పుండ్రేక్షుఖండంబులు, బిండ ఖర్జూర, ద్రాక్ష, నారికేళ, కదళి, పనస, జంబు, చూతలికుచ, దాడిమి, కపిత్థ, కర్కద ధూపఫలంబులు, గసగసలు, పెసర పులుగులు, చెరుకు కుడుములు, అరిసెలు, బిసికిసలయములు, వరుగులు అంటే తామరతూళ్లతో చేసినటువంటి ఒరుగులుట వాటిని.
చిరుగడములు, బిడిదములు. ఈ జాబితాలో కొన్ని వంటకాలు ఏమిటో నాకు తెలియదు సరిగ్గా, అందుకని వాటి వివరణ చెప్పలేకపోతున్నాను. కొన్ని తెలిసినవి చెప్తున్నాను. అలాగే బులుపలు, బులివరుగులు, అప్పడంబులు, పప్పులు, రొట్టియలు, జూపట్లు, పాయసంబులు, కర్కరి, కారివేళ్ల, కూష్మాండ, నిష్పావక, పటోలిక, కోసాతక్య లాబూసి, గురుతంబు, వార్తాక, బింబికారవింద శలాటవులును, కందయు, బొందయు, చారులు, తియ్యకూరలు, చారులు ఎన్ని రకాల చారులు పెట్టిందో, తియ్యటి కూరలు, పచ్చడులు, బజ్జిగలు, బిజ్జిగుండులు, బజ్జీలు కూడా వేసిందిట, ఒడియంబులు, కడియంబులు, కాయంబులు, గంధతోయంబులు, ఉండ్రాళ్ళు, నానుబాలు, అనుములు, మినుములు, బుడుకులు, నడుకులు, నిలిమిడియును చలిమిడియును, ద్రెబ్బడియు, వడయు, ఉక్కెరలు, చక్కెరలు. ఇవన్నీ వింటూ ఉంటే ఎలా ఉంటుందంటే, ఒక రోజున ఇల్లాలు అడిగిందిట ఆ ఇంటి ఆయన్ని, ఏమండి కూర లేదా అన్నం దేనితో తింటారండి అని అన్నదిట. అంటే ఆయన అన్నాడు, పోనీలేవే, కూర లేకపోతే పోతేనే ఏ పచ్చడో గిచ్చడో ఉంటుంది కదా, అది వేసి ఇచ్చే ఈ పూటకు కానిచ్చేస్తానన్నాడు. అని ఊరుకోవచ్చు కదా. తన శిష్యుల దగ్గర మిత్రుల దగ్గర, ఉరై నిన్న రాత్రి ఇలా జరిగిందిరా, మా ఆవిడ నాకు గిచ్చడి వేసి పెట్టిందిరా అన్నట్ట. వెంటనే వాళ్ళు, గురువుగారు మాకు పచ్చడి అంటే తెలుసు కానీ ఈ గిచ్చడి ఏమిటండి అని అడిగారు. దానికి ఆయన చిన్నగా నవ్వుతూ, ఏం లేదర్రా, పచ్చడంటే రోట్లో బాగా రుబ్బిన తర్వాత దానికి పోపు తగిలిస్తే, అంటే పకారం తగిలిస్తే పచ్చడి, పోపులో పకారం వస్తుంది కదా, అందువల్ల పకారం తగిలితే పచ్చడి, పోపు లేకుండా రోట్లో రుబ్బి ఆ ముద్ద అలా వేసేస్తే అది గిచ్చడి అన్నట్ట. అలా వచ్చిందన్నమాట పచ్చడి గిచ్చడి. ఇక్కడ వంటలు కూడా అలాగే కదా ఉన్నాయి. నేతులు, తేనెతొలలు, బిట్టును, గుట్టును, త్రోపలు, పాలతిమ్మెరలు, బూపలు, మోదకంబులు, గుణోదకంబులు, శాకంబులు, చెరుకు పాకంబులు, ముక్కులు, మెరియని చొక్కంపుటేరు, పాల మిలమిలని మడుంగు, రాజనంపు టోగిరంబులు, షాడబంబులతోడ, పానకంబులతోడ, తిమ్మనంబులతోడ, దధిపిండ ఖండంబులతోడ, మీగడలతోడ, మజ్జిగలతోడ, ఊరగాయలతోడ, అలాగే నంబకంబళంబులతోడ, రసావళంబులతోడంగూడ భుగభుగల దగు బొగరగంపులతోడన్ ప్రతిభటించు రామఠామోదంబున. రామఠామోదం అంటే ఇంగువ, ఇంగువ వేసినటువంటి కొన్ని పదార్థాలట, బ్రహ్మాండమైనటువంటి వాసనాలు వస్తున్నాయి. రామఠామోదంబుతో రామఠామోదనంబుతో మంతనంబాడు మెంతుల నెత్తావులు, మెంతుల నెత్తావులతో బిత్తరించు జీరకంబుల సౌరభంబులు. చూడండి, ఇంగువతో పోటీ పడుతున్నటువంటి మెంతులు, మెంతులతో పోటీ పడుతున్నటువంటి జీలకర్ర, జీరకంబు అంటే జీలకర్ర, జీరకంబుల సౌరభంబులతోడన్ ప్రస్తరించు కుస్తుంబరు అంటే కొత్తిమీర, కుస్తుంబురు అంటే కొత్తిమీర, కుస్తుంబుర కిసలయ వాసనలు. ఇవన్నీ కూడా పోపుఘాట్ అంటామే, ఆ పోపులో వచ్చేటటువంటి వాసనలు, ఇంగువ వాసన, జీలకర్ర వాసన, మెంతుల వాసన, అలాగే కొత్తిమీర వాసన, ఇలాంటి వాసనలన్నీ అన్నమాట. కుస్తుంబురు కిసలయ వాసనలతోడన్ బిచాళించుచు కరివేపాకు పరిమళంబును, కరివేపాకు పరిమళంబుతో సంబంధించు కమ్మ కసింద గంధంబులును, కమ్మ కసింద గంధములతోడన్ తోర్కును ఏలకుల సౌరభంబులును, ఏలకుల సౌరభంబులతో సాళగించు కాలాగురు రంగనాభి కర్పూర గంధసార నీహార వాగిపూరంబుల వలపులును, వానితోడ కలహించు మహీసాక్షి గుగ్గులు ధూపధూమంబుల కమ్మదనంబును కూడి ఆ భోజనశాల కిటికీల నుంచి ఈ కమ్మటి వాసన వస్తూ ఉంటే ఉంటుంది. నిజంగా చూడండి, మనం తిరుమల వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం అయిన తర్వాత లడ్డూలు తీసుకోవడానికి వెళుతూ ఉంటే ఆ పోటు నుంచి వచ్చేటటువంటి కమ్మటి వాసన మన ముక్కుకి తగులుతూ ఉంటే ఆహాహాహాహా ఓహోహోహోహో అనకుండా ఉండలేం కదా. అలా ఉన్నాయిట ఆ వాసనలు. ఇంకా అక్కడ జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి రోజున శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.